హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. Sandy vlogs స్వాగతం. తిరుమలలో మొదటి రోజు మా దర్శనం ఎలా గడిచింది ఏంటి అనేది ముందు వ్లాగ్లో మీతో షేర్ చేశాను. అయితే ఇది రెండవ రోజు తిరుమలలో స్వామి దర్శనం ఎలా చేసుకున్నాము, మళ్ళా అలాగే ఈరోజు రూమ్ కూడా వెకేట్ చేసి వెళ్ళిపోతున్నాం అనమాట. ఇంకా తిరుమల టు వైజాగ్ అని చెప్పేసి చెప్పాలి. అయితే ఈరోజు మా దర్శనం ఎలా అయింది, ఎన్ని గంటలకు వచ్చాం, నిన్న ఎన్ని గంటలకు వచ్చాం ఏంటి అనేది ఈ వ్లాగ్లో మీతో షేర్ చేసుకుంటాను. అయితే నిన్నటి వ్లాగ్లో రాత్రి 12 1 గంట టైం అప్పుడే విడిచిపెట్టారు. దర్శనం చేసుకుని బయటకు వచ్చేసరికి అలా 2-2:30 ఇలా అయిపోయింది. ఇంకా 2:30 అయిన తర్వాత మళ్ళీ ఇదే రోజు మాకు దర్శనం అయితే ఉంది కదా, అయితే ఏం చేద్దాం ఏంటి, విష్ణు నివాస్లో ఇచ్చిన దర్శనం అయితే ఉంది, ఏం చేద్దాం ఏంటి అని అడిగితే నాన్నకి పిల్లలకి అడిగా మీకు ఓపిక ఉందా లేదా అని చెప్పేసి. మా నాన్న పిల్లలు ఏమన్నారు, సరే మళ్ళీ దర్శనం ఎప్పుడు వస్తుంది వెళ్ళిపోదాం అని చెప్పేసి అంటే సరే అని చెప్పేసి వెంట వెంటనే రూమ్కి వెళ్ళి స్నానాలు అది చేసి ఫ్రెష్ అయ్యి కాస్త టిఫిన్ తినేసి అప్పుడు దర్శనానికి అయితే వెళ్ళాం. వెళ్ళేసరికి 5 అయ్యింది. దర్శనం అంతా చేసేసి బయటకు వచ్చేసరికి 7 అయిపోయింది అనమాట. ఇదైతే 2 అవర్స్లో అయిపోయింది, చాలా ఈజీగా దర్శనం అయిపోయింది. కాకపోతే నాకు ఒకటి చిన్నదనమాట, అంటే ఫ్రీగా దర్శనం చేసుకున్న వాళ్ళు అంత కష్టపడాలా అని చెప్పేసి అయితే అనిపించింది. వీళ్ళకి 2 అవర్స్ ఉండేటప్పుడు వీళ్ళకి ఒక 1 అవర్ పెంచి వాళ్ళకి ఒక 1 అవర్ తగ్గించుంటే బాగుండు అని అయితే అనిపించింది. ఇంకా దర్శనం అయిపోయిన తర్వాత కొంచెం చిన్న చిన్న షాపింగ్లు అవన్నీ చేసేసి అప్పుడు వెంగమాంబ అన్నసంత్రానికి అయితే వచ్చాము. అక్కడ మా వేర్డ్ ఫేస్ ఎందుకు అలా ఉంది అంటే, ఎవరో ఆమె అంటే వెళ్తున్నప్పుడు ఆకు సపరేట్గా తోసేసిందంట. అది పాయసం సపరేట్ అయిపోయింది, అలాగే పచ్చడి కర్రీ అని సపరేట్ సపరేట్ అయిపోయింది. ముఖం పడేశాడు. ఆ సపరేట్ చేస్తారు, ఆకు చిరిగిపోయిందని ముఖం పడేశాడు అనమాట. సరే అని చెప్పేసి నేను వాడి సైడ్ వెళ్ళి వాడికి ఇటు సైడ్ అయితే ఇచ్చాను. ఇంకా ఇప్పుడు వెంగమాంబ అన్నసంత్రంలో కొంచెం చిన్న స్పెషల్గా ఏంటంటే వడ అయితే పెడుతున్నారండి. వడ కూడా చాలా బాగుంది. ఇంకా రైస్ సంబంధించినకైతే ఫుడ్ సూపర్గా ఉందన్నమాట. చాలాసార్లు వచ్చి అయితే ఇక్కడ వెంగమాంబలో భోజనం అయితే చేసాం, కానీ ఎప్పుడు అంత టేస్ట్ లేదు. ఇప్పుడు చాలా బాగుంది. సాంబార్ రసం అయితే నేను వేసుకోలేదు, మధ్య కూడా తాలింపు పెట్టి అయితే ఇచ్చారు. ఇంకా వచ్చి శుభ్రంగా తినేసి వచ్చి ఫ్రెష్గా పడుకుని పోయాం. 4:30కి అయితే లేచి రూమ్ అయితే వెకేట్ చేయాలి కదా, రూమ్ అయితే కీస్ అవి ఇవ్వడానికి అయితే వెళ్ళాము. మొత్తం అయితే ఖాళీ చేసేసి రూమ్ ఇచ్చేసి, అదేంటంటే రూమ్ ఎవరి పేరు ఎవరి ఆధార్ కార్డు మీద తీసుకున్నారో ఖచ్చితంగా వాళ్ళైతే ఉండాలి కాబట్టి నేను అతనైతే వెళ్ళి రూమ్ అయితే వెకేట్ చేసి మొత్తానికైతే తిరుమల నుంచి వైజాగ్ అయితే బయలుదేరిపోతాం అనమాట. ఎప్పుడు కూడా మనం వెళ్ళేటప్పుడు ఎంత హ్యాపీగా వెళ్తామో వచ్చేటప్పుడు కొంచెం ఫీల్ అవుతూ వస్తాము, ఎందుకో తెలీదు. అంత అంటే ఇన్ని రోజులు ఏమీ ఉండదన్నమాట, ప్రశాంతంగా దర్శనం తిన్నామా ఉన్నామా అన్నట్టు ఉంటుంది. అదే ఇన్ కేస్ ఒక్కసారి మనం తిరుమల నుంచి బయలుదేరామంటే అన్నీ ఇంట్లో ఎలా ఉంది ఏంటి, ఎవరైతే వ్యాపారం చేస్తున్నారో వాళ్ళ గురించి అంత అంటే వాళ్ళు ఏవైతే వృత్తి చేస్తున్నారో అదంతా ఆలోచన అయితే వచ్చేస్తుంది. అలాగే తిరుమల నుంచి ఈసారి అయితే బయలుదేరిపోయాం. కొంచెం అంటే కొంచెం పీకిపోయామనే చెప్పాలి, చాలా అంటే చాలా పీకిపోయాం అనమాట, అంతగా పీకిపోయాం. కానీ ప్రశాంతంగా స్వామి దర్శనం అయిపోయింది. వ్యూ కూడా చాలా బాగుంది, అంటే కొంచెం మబ్బులుగా కొంచెం ఎండగా చాలా బాగుందన్నమాట. ఇక్కడ దారిలో కూడా ఇక్కడ దుప్పి అంటారు దానికి, ఇంకేమో పేరు నాకైతే తెలియదు. ఎప్పుడు ఎన్నిసార్లు మేము తిరుపతి వెళ్తూ వస్తాం కానీ ఏ రోజు కూడా మాకు ఏది కనిపించలేదు. సడన్గా మేము వస్తుంటే దిగుతుంటే దుప్పి అయితే కనిపించింది, రెండు అయితే కనిపించాయి. అంటే చిన్న చిన్న చాలాసార్లు అయితే చూశాను కానీ అప్పటికి నాకు యూట్యూబ్ channel అయితే లేదు.
It is going.
చాలాసార్లు వెళ్ళి చూశాను కానీ ఇప్పటికైతే మాత్రం కనిపించింది. కాకపోతే పైనుంచి తిరుపతి చూడండి, కింద తిరుపతి ఎంత అందంగా ఉందో, వ్యూ కూడా మబ్బులు అవి చాలా బాగున్నాయి కదా. మొత్తానికైతే స్వామివారి దర్శనం చాలా చాలా బాగా అయింది. ఎంత పీకిపోయామో అంత చక్కగా స్వామివారి దర్శనం అయిపోయింది. ఇంటికైతే రిటర్న్ వస్తే మనకైతే తెలుసు కదా, కొండ పైనుంచి కిందకి దిగేటప్పుడు 45 మినిట్స్ కన్నా తక్కువ ఉండొచ్చు, కానీ ఎక్కువైతే సారీ ఫాస్ట్గా వెళ్ళకూడదు, స్లోగా వెళ్ళాలి అనమాట. అది 45 మినిట్స్ అయితే ఉండాలి. ఇంకా టైం ముందే వచ్చేసామని చెప్పేసి ఇంకా డ్రైవర్ అయితే సైడ్ ఆపితే ఇక్కడ ఒక ఇదైతే ఉంది కదా సాంప్రదాయం, ఇల్లు రాళ్ళతో ఇల్లు కడితే ఇల్లు అవుతుంది అని చెప్పేసి, అది ఇంకొకరు ఇల్లు కూడా ఎరపకుండా మనం ఏవైనా రాళ్ళు దొరికితే దాంతో అయితే అలా వన్ స్టెప్ బై స్టెప్ రాళ్ళు పేర్చేసి గృహం ఇల్లు అయితే కట్టాలి అని అంటారు. ఇంకా ఎలాగో దిగాం కదా అని చెప్పేసి అతనైతే చేశారు. మొత్తానికైతే కింద తిరుపతికి అయితే వచ్చేసాము. ఇంకా బయట దర్శనం అయితే అయిపోయింది. కింద తిరుపతి దర్శనం కూడా అయిపోయిన తర్వాత ఇంకా ఫుడ్ విషయం కానీ ఇంకా నైట్ ట్రైన్ జర్నీ అది ఏమి కూడా వీడియో తీయలేదు. ఎందుకంటే మాకు ఇటు నుంచి టికెట్లు అయితే రిజర్వేషన్ కన్ఫర్మ్ అవ్వలేదు. అందుకని చెప్పేసి ఆ ఇదిలో చాలా స్ట్రగుల్ అయితే ఫేస్ చేసాం. నైటు నాన్న ఒక్కరికే కన్ఫర్మ్ అయింది. నాన్న ఒక్కరి సీట్లో నేను, పిల్లలు, నాన్న కలిసి కూర్చొని అలా కొనికాము. ఇంక విజయవాడ వచ్చిన తర్వాత కొంతమంది దిగిపోయిన తర్వాత ఇందులో పడుకోండి అని చెప్పేసి ప్లేస్ ఇస్తే అప్పుడు కాస్త అయితే ఫ్రీ అయ్యామన్నమాట. చాలా ఇటు నుంచి వచ్చి చెప్పాను, ఈసారి తిరుపతి మాత్రం చుక్కలు చూసాము. దర్శనాలు అన్నీ పర్ఫెక్ట్గా అవ్వక నాకు ఇంతవరకు తెలిసిన దీనివల్ల మాకు తెలిసిన నీతి ఏంటంటే, మేము ఎప్పుడు ప్లాన్ చేసుకున్నట్టు తిరుపతికి వెళ్ళే 3 నెలల ముందు ఎలా అయితే ప్లాన్ చేసుకుంటామో అన్నీ పర్ఫెక్ట్గా అలా ప్లాన్ చేసుకొని వెళ్తే చాలా మంచిది అనిపించింది. ఏ ప్లాను లేకుండా వెళ్తే ఇలాగే ఇబ్బంది పడాల్సి వస్తుందని కూడా నాకు బాగా అర్థమైందనమాట. తిరుపతి జర్నీ నేను ఈ 14 సంవత్సరాల్లో ఈసారి నేను ఫేస్ చేసినట్టు ఎప్పుడు ఫేస్ చేయలేదు. ఇన్కేస్ రూమ్ దొరకపోయినప్పుడు కూడా సత్రంలో అట్లో రెస్ట్ తీసుకున్నా కూడా అంత పీకిపోలేదు మేము ఎప్పుడు కూడా. ఏదైతే ఉంది మొత్తానికి తిరుపతి దర్శనం అయితే బాగా అయిపోయింది. 2 రోజులు కొంచెం కష్టమైన స్వామి దర్శనం మాత్రం సూపర్గా అంటే సూపర్గా అయింది. అంటే ఎక్కువ మీదకి కొంచెం అంటే ఎక్కువసేపు అలా ఉంచరు, కానీ ఎప్పుడు మీదకి కొంచెం ఎక్కువగానే ఒక సెకండ్ ఎక్కువగానే ఉన్నట్టయితే అనిపించింది. చాలా బాగా అయితే చూసాము. ఇంకా స్వామి దర్శనం అయిపోయిన తర్వాత నిన్నటి జరిగిన దాని మీదకి ఈరోజు చాలా ఫాస్ట్గా కూడా దర్శనం అయిపోయింది. ఇంక ఇంటికి వచ్చేసి చక్కగా ఫ్రెష్గా రైస్ పెట్టేసుకొని బయట నుంచి పప్పు సాంబార్ తెచ్చుకొని తినేసి పడుకుని పోయామండి. నిద్ర అయితే ఏం పట్టిందంటే ఇంకా చెప్పకండి, ఒక్కొక్కరికి చెప్పాలంటే ఒంటి మీద శతం లేనట్టు పడుకున్నాము.
ఇంకా సాయంత్రం అలా లేచి టీ అది తాగేసి నాన్న అతను సింహాచలం అయితే వెళ్ళారు. అంటే నేను కూడా వెళ్దాం అనుకున్నాను, కాకపోతే నా బండి సింహాచలం కొండ పైకి వెళ్ళదు, ఇంకా ఎందుకు అని చెప్పేసి అతను నాన్న కలిసి మీరు ఫస్ట్ వెళ్ళి వచ్చేయండి, తర్వాత ఎప్పుడైనా మనం చూసుకుని వెళ్దాం, రేపు పూజ ఉంది కదా అన్నీ నేను కూడా ప్రసాదాలకి పూజకి అన్నీ రెడీ చేసుకోవాలి కదా, మీరు వెళ్ళి వచ్చింటే నాన్న అతను అయితే సింహాచలం అయితే వెళ్ళేసి వచ్చేసారు. ఇంకా మరుసటి రోజు నాన్న అయితే ఇంటికి వెళ్ళిపోయారు. ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత నేను యథావిధిగా శనివారం శుక్రవారం అంతా పూజ అది చేసుకొని ప్రసాదాలు ప్యాక్ చేసి ఎవరికి ఇవ్వాల్సిన వాళ్ళకైతే ఇచ్చేసి ఇదనమాట మా తిరుపతి ట్రిప్ ఇలా గడిచింది. మొత్తానికైతే ఏదైతే ఉంది అంటే ఎన్ని ఇబ్బంది పడిన స్వామి దర్శనానికి అయితే ఏమీ లోటు లేదండి. అంటే కాటేజ్లో ఎంతసేపు ఉన్నా అలాగే ట్రైన్ రిజర్వేషన్ ఏమీ లేకపోయినా కొంచెం స్టెయిన్ అయితే అయ్యాము, కానీ దర్శనానికైతే మాత్రం సూపర్గా అయ్యింది. మొత్తానికి తిరుపతి మా ఈసారి తిరుపతి జర్నీ అంత కష్టంగా ఇష్టంగా అయితే అయ్యింది. ఫుల్ వీడియో కనుక నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి. ఇంతవరకు వీడియో స్కిప్ చేయకుండా చూసినందుకు చాలా thanks. In case ఎవరికైనా ముందు వీడియోలు కనుక చూడలేని వాళ్ళు ఉంటే ఇది అర్థమవుతుంది, ముందు వీడియో కనుక చూస్తే క్లియర్గా అర్థమవుతుంది. వీడియో నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి.